తహసీల్దార్ వారికి జనసేన పార్టీ తరపున ఒక సవాలు విసురుతా ఉన్నాం. అనుభవజ్ఞుడై ఉండి ఇంకా గత నెలల్లోనే రిటైర్మెంట్ తీసుకునే మీరు అనుభవం అనుభవంతో అనుభవంతో చెప్తున్న మాటలు మీకు కూడా, ఒక విఆర్ఓని సక్రమంగా పని చేయించలేక, ఒక విఆర్ఓ మీద మీ అధికారాన్ని ప్రదర్శించలేక, ఒక విఆర్ఓ చేత పని చేయించుకోలేని మీ అధికార తత్వం, మీ లీడర్షిప్, ఒక డూప్లికేట్ విఆర్ఓ చేత పని చేయించుకుంటున్న మీరా కార్వేటినగరం మండలానికి మేలు చేసేది? జనసేన పార్టీ సేవకే కానీ సంపాదనకు కాదు. ఆదాయానికి మించిన ఆస్తిపాస్తులు కూడగట్టుకున్నారు మీరు. ఎవరికి ఏం చేస్తున్నారు అనేది మేము ప్రజలు కళ్ళారా చూస్తూ ఉండారు, మండలంలో ప్రజలు కూడా గమనిస్తూ ఉండారు. ఒక విఆర్ఓ చేతనే మీరు పని చేయించలేని మీరు, డూప్లికేట్ విఆర్ఓ చేత పని చేయిస్తున్న మీరు ఈ మండలానికి ఏమి మేలు చేస్తారు? మీరు తక్షణమే ఈ మండలం నుంచి వెళ్ళిపోండి. లేదంటే ఆమరణ నిరాహార దీక్ష చేసి మీరు ఉన్నంత వరకు ఇక్కడ జరిగిన అవినీతిని మొత్తం మేము కక్కిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన!
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.